శ్రీ గురుభ్యో నమః. శబ్దబ్రహ్మస్వరూపము నామము. దేవతల యొక్క పేర్లు సాధారణమైనటువంటి నామాలు కాదు. అందులో విశిష్టమైనటువంటి బీజశక్తులు నిక్షిప్తమై ఉంటాయి. అందుకే వాటిని మనం స్మరించడం ద్వారా దివ్యమైనటువంటి దేవతా అనుగ్రహం కలుగుతూ ఉంది. అలాంటి ఒక దివ్యమైనటువంటి మహామంత్రశక్తి గల శ్యామల అనేటువంటి దేవతానామం గురించి మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్యామల అనేటువంటి నామము సాధారణమైనటువంటి నామం కాదు, చాలా శక్తి ఉన్నటువంటి నామము. శ్యామ అంటే నీలము లేదా నలుపు వర్ణము అని అర్థము. నీలము అంటే మబ్బు ఉంటుంది కదండి, బాగా నల్లటి మబ్బు పడుతుంది కదా వర్షం పడే ముందు, ఆ రంగులో ఉంటుంది తల్లి. ఆ రంగులోనే ఇంకొక ఆయన కూడా ఉంటారు, ఎవరైనా శ్రీకృష్ణ పరమాత్మ. ఇద్దరు కూడా ఒకే తత్వము, జ్ఞానస్వరూపులు అన్నమాట. ఈ తల్లి జ్ఞానస్వరూపిణియే, ఆ తల్లి ఆయన జ్ఞానస్వరూపుడు. అందుకే శ్యామలాదేవిని వైష్ణవీయంగా అంటే పరమేశ్వరునిగా చూపినప్పుడు శ్రీకృష్ణునిగా, లలితాదేవిని శ్రీరామునిగా చెప్పడం అనేది శాస్త్రంలో ఉన్నటువంటి మాటయే కదా. కాబట్టి ఈ శ్యామల మబ్బు కురిస్తే ఏమవుతుందండి? వేడితో తపించిపోయి వేడెక్కిపోయినటువంటి భూమంతా కూడా చల్లగా మారి హాయిగా ఉంటుంది. అలాగే శ్యామల అనేటువంటి నామాన్ని, శ్యామలాదేవిని దర్శిస్తే వేడి చేత, ఆలోచనల చేత, సంసార తాపము చేత వేడెక్కిపోయినటువంటి మనస్సు జ్ఞానము చేత తడపబడి చల్లగా మారుతుందన్నమాట. జ్ఞానశక్తి స్వరూపిణి, అమృత స్వరూపిణి తల్లి. అందుకే అమ్మవారిని జ్ఞానశక్తి, ఇచ్చా క్రియ, ఇచ్చా జ్ఞాన క్రియాశక్తి స్వరూపులలో జ్ఞానశక్తి దేవి, ఇచ్ఛాశక్తి సలితాదేవి. ఆలోచన రూపంలో ఆలోచనలు అనేవి మనకు రోజుకు వంద వస్తాయి. ఆ రూపంలోనే అణిగిపోతే వాటి వల్ల ఎలాంటి ఉపయోగము లేదు. కానీ మనలోని ఆలోచన అనేది ఆచరణ రూపంలోకి వచ్చి కార్యరూపం దాల్చి అది ఫలితం రూపంలోకి రావాలి అంటే ఈ యొక్క శ్యామలాదేవి యొక్క అనుగ్రహము అనేది అత్యంత అవసరము. శ్యామలాదేవి అనుగ్రహం కలిగిందంటే మనము ప్రతి ఆలోచనను కూడా విలువైనటువంటి విధానంలో ఆచరణలో పెట్టగలుగుతాము. అందుకే నీ జీవితంలో ఏ పని చేయలేకపోతున్నానండి అనుకునేవారు శ్యామలా ఆరాధన చేసినట్లయితే అవి ఆచరణలోకి వస్తాయి. ఏదో ఒక పని చేసుకునేటువంటి తత్వం. అందుకే ఉద్యోగ ప్రయత్నాలలో ఉండేవారు రోజు కూడా శ్రీరాజశ్యామలాయై నమః, శ్రీరాజశ్యామలాయై నమః, శ్రీరాజశ్యామలాయై నమః అనేటువంటి నామాన్ని జపించండి. దాన్ని జపించడం ద్వారా మీ ప్రయత్నాలు అనేవి సఫలీకృతమవుతాయి. అందుకే అమ్మవారికి మాతంగి అనేటువంటి పేరు కూడా ఉన్నది. మాతము అంటే దారి అన్నమాట. మనం వెళ్ళేటువంటి దారిలో చివరిదైనటువంటి గమ్యాన్ని చేకూర్చే తల్లి కాబట్టి మాతంగి అని శాస్త్రం చెప్పినది. మాతంగి అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. మనం చేసేటువంటి పనులకు ఆచరణను, కార్యరూపాన్ని ఇచ్చి అందులో విజయం సాధించేలాగా చేసే తల్లి కాబట్టి మాతంగి అని అమ్మవారిని పిలుస్తారు. శ్యామలాలో లకారము ఆ యొక్క పృథివీ స్వరూపము. పృథివీలో శబ్ద స్పర్శ రూప రసగంధాది సమస్త మన్ తన్మాత్రలు ఉంటాయి. అది మనల్ని ధరిస్తుంది. శ్యామము అంటే నిరాకార పరబ్రహ్మానికి ప్రతిరూపము. లా అనేది పృథ్వీ స్వరూపము. ఆకారం సాకార పరబ్రహ్మానికి ప్రతీక. అంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మమే లా శ్యామలా రూపంలో సాకారమై ఉన్నది. అంటే సమస్త దేవతా స్వరూపిణి, ఆదిశక్తి స్వరూపిణి శ్యామలాదేవి. అందుకే ఆమెను మంత్రినీగా చేసింది లలితాదేవి. సమస్త సేనలు ఆవిడ ఆధీనంలో ఉంటాయి. సమస్త దేవతలు ఆవిడ ఆధీనంలో ఉంటారు. అంటే సేనలు అంటే ఏమిటి? మన శరీరంలో ఉన్నటువంటి సమస్త శక్తులకు అధిదేవత శ్యామలాదేవి. మనం ఏ పని చేయాలన్నా కూడా శ్యామలాదేవి అనుగ్రహం చేతనే కలుగుతుంది. కాబట్టి మానసికంగా సరైన ఎదుగుదల లేనటువంటి పిల్లలు రోజు కూడా శ్యామలాదండకాన్ని చదివినట్లయితే, వారి దగ్గర చదివించినట్లయితే వారితోటి చక్కటి ఆటిజం వంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కటి మానసిక ఎదుగుదల ఉంటుంది. విద్యా వృద్ధి అనేది ఉంటుంది. ప్రతి మనిషికి కూడా జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేకపోతే మనం ఏ పని చేయలేము. కాబట్టి శ్యామల ఆరాధన చేయడం ద్వారా మనం ఆ జ్ఞానాన్ని పొందవచ్చు, పనిలో నైపుణ్యాన్ని పొందవచ్చు, గొప్ప ఫలితాన్ని పొందవచ్చు, ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగవచ్చు. కాబట్టి శ్యామల ఆరాధన అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆరాధనా విధానం. కాబట్టి ఆ శ్యామలాదేవి యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా స్మరించడం ద్వారా మనం చేసేటువంటి కర్మలలో ప్రావీణ్యతను పొందగలుగుతాము, జ్ఞానాన్ని పొందగలుగుతాము. జ్ఞానము లేనట్లయితే జీవితము శూన్యము. ఏ పని చేయాలన్నా కూడా ఆలోచన ఉండాలి కదా. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే అందులో విజయం సాధిస్తాము అనేటువంటి స్పష్టత లేకపోతే జీవితంలో ఏది సాధించలేము. ఇంకా శ్యామలాదేవి అనుగ్రహం కలగ కలిగినట్లయితే రేపటి గురించిన దిగులు ఉండదు. మనం మన పనిని సవ్యంగా చేసుకుంటూ వెళ్తాము, సాఫీగా చేసుకుంటూ వెళ్తాము. ఆ ప్రకృతి శక్తి స్వరూపిణి శ్యామలాదేవి. సమస్త శక్తులు కూడా అమ్మవారిలో కలిగి ఉంటాయి. కాబట్టి ప్రకృతి మనకు అనుకూలంగా మారిపోయి ఏ సమయంలో ఏ శక్తి నీకు అనుకూలంగా మారితే నీ పని పూర్తవుతుందో ఆ శ్యామలాదేవి చూసుకుని నీకు ఆ విధంగా అనుకూలంగా మారేలా చేస్తుంది. కాబట్టి ఆ శ్యామలాదేవిని నిత్యము పూజించండి. తద్వారా జీవితంలో సర్వోన్నతమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్తుంది. సామాన్యమైనటువంటి స్థితి కాదండి. రాజశ్యామలాదేవి అనుగ్రహం కలిగితే జీవితంలో తిరుగుండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ రాజశ్యామలాయే నమః అనేటువంటి నామాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత చదువుకోండి. పిల్లల చేత కూడా చదివించవచ్చు. ఆడవారు ఆ ఐదు రోజులు మాని ఆరవ రోజు నుంచి చదువుకోవచ్చు. మగవారైతే ఏ రోజైనా చదువుకోవచ్చు. చక్కగా చిన్న పిల్లల నుంచి కూడా చదివించండి. ఇందులో ప్రణవం కూడా పెట్టలేదు. అందుకే శ్రీ రాజశ్యామలాయే నమః అని సాధారణంగానే చెప్పినాను. చాలా అద్భుతమైనటువంటి నామము. అందరూ కూడా ఆ తల్లిని స్మరించుకొని, ధ్యానించుకొని, జపించుకొని సర్వోన్నతమైనటువంటి స్థితికి వెళ్ళండి.
ఆ బుద్ధి శక్తి చేత, బుద్ధి బలానికి ప్రతీకండి భారతదేశము. ఆ బుద్ధి చేతనే, ఆ జ్ఞానము చేతనే లోకంలో ప్రసిద్ధి చెందినది. భారతదేశము గొప్ప గొప్ప కట్టడాల చేత కాదు ప్రసిద్ధి చెందినది, జ్ఞానము చేత. కాబట్టి ఆ జ్ఞానము చేత మళ్ళీ ప్రసిద్ధిలోకి రావాలని మళ్ళీ మనసారా కోరుకుందాము. శ్యామలాదేవి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి.